ఇక చూడు, రోత మాట పాత మాట. వ్యక్తిగత దూషణలకు వేదికైన అసెంబ్లీ సమావేశాలు ముఖ్యమంత్రి సహా అందరిది అదే తీరు. సభ్యుల గౌరవం గంగపాలు. సభానాయకుడిగా హూందాతనం ప్రదర్శించిన రేవంత్ రెడ్డి. కేసీఆర్ హయాంలోనే సజావుగా సమావేశాలు. విపక్ష సభ్యులకు నాడు అభినందనలు. ఏనాడు చులకన చేయని బీఆర్ఎస్ పాలన గుర్తు చేసుకుంటున్న రాజకీయ విశ్లేషకులు. ప్రజా సమస్యలు పరిష్కారమయ్యే అత్యున్నత వేదిక అసెంబ్లీ. ప్రజాస్వామ్య దేవాలయం అది. తమ సమస్యలకు విముక్తి లభిస్తుందేమోనని కోట్లాది మంది ఆశగా ఆసక్తిగా ఎదురుచూసే ఈ వేదిక అధికార పక్షం వ్యవహరించిన తీరుతో చిన్నబోయింది. చర్చలను పక్కన పెట్టి పక్కదో పట్టించి విపక్షాలపై దుమ్మెత్తిపోయడమే లక్ష్యంగా పెట్టుకున్న పాలక పెద్దలు ప్రజా సమస్యల ప్రస్తావన రాకుండా జాగ్రత్తలు పడ్డారు. అబద్ధాలను అలవోకగా వలవేసిన ప్రతిసారి అడ్డుకునే ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ సభ్యులపై వ్యక్తిగత దూషణలకు దిగారు. విపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేశారు. తమది ప్రజాపాలన అని గొప్పగా చెప్పుకుంటున్న ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల ఊసెత్తలేదు. గ్యారంటీలను గ్యారంటీగా ఎప్పుడు అమలు చేస్తుందో చెప్పదు. ప్రతిపక్షాలు సమస్యలు లేవనెత్తిన ప్రతిసారి సభలోకి సంబంధం లేని విషయాలను తీసుకొచ్చి నానాయాగి చేయడం, విజయవంతంగా దానిని పక్కదారి పట్టించి జవాబు చెప్పకుండా బయటపడే ఊపిరి పీల్చుకోవడం అసెంబ్లీ జరిగిన నాళ్ళు ప్రభుత్వ తీరేది. అయితే వినిమయ బిల్లుకు సంబంధించి సబితా ఇంద్రారెడ్డి ఇష్యూ వచ్చిందండి. సబితా ఇంద్రారెడ్డి ఇష్యూ వస్తే పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది నేను ఒకసారి అడిగే ప్రయత్నం చేసిన. అయితే ఏంది ఏం కథ అనేది అడిగితే అన్న వాళ్ళకు ద్రవ్య వినిమయ బిల్లు నువ్వు ఆ రోజు అడిగినావు, ఈ రోజు రేపు కూడా అడుగు, అంటే ఏంటిదో అడుగు. వాళ్ళకు తెలిస్తే అడగను, నాకు ఇదే పరిస్థితి, వాళ్ళకి ఏం రాదు, ఆడ ఊకున్నదంతా ఎవరో మనకు తెలుసు, నీకు తెలుసు, మళ్ళీ మనం మనం అనుకునేందుకు ఆడున్నది పెద్ద బూడిద, వాళ్ళ వల్ల ఏం కాదు. సో గదే జరిగింది అని చెప్పారు. సో అధికార పక్షం మూకుమ్మడి దాడిని ఎదుర్కొంటూనే బీఆర్ఎస్ సభ్యులు ప్రజా సమస్యలపై గలమెత్తారు. అరెస్టులు చేసినా మార్షల్స్ ఎత్తి పడేసినా తమది ప్రజాపక్షమేనని నిరూపించారు. ప్రభుత్వ తీరుపై అన్ని వైపులా నుంచి విమర్శలు వినిపించిన నవ్వ ఎదర్కపోరుగాక రీతిలో వ్యవహరించడం చూసి ప్రజాస్వామ్యవాదులు సైతం విస్తుపోయారు. అయిపోయింది, ఏముంటుంది? ఏడుపు గొట్టు ప్రభుత్వం. గత ప్రభుత్వంపై పెడబొబ్బలు, కేసీఆర్పై తిట్లు. అసెంబ్లీలో ప్రతిపక్షాల గొంతు నొక్కారు. ఎవరి సొమ్ముతో రేవంత్ సలహాదారుల నియామకం? వయనాడ్కు కాంగ్రెస్ నిధుల నుంచి సాయం చేయాలి. రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు గిన్నీస్ గుర్తించాలి. 4,000 రూపాయల పింఛన్కు డబ్బులు లేవు కానీ మూసీకి 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతారట. మీడియాతో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. నేను చెప్పలే, దొంగలు దొంగలు గిన్నీస్ బుక్ రికార్డులో రేవంత్ రెడ్డి మాత్రం చోటు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది నాది కూడా డిమాండ్లో, వేముల ప్రశాంత్ రెడ్డి అన్నకు నేను సపోర్ట్ చేస్తాను. నాది కూడా డిమాండ్లో ఒక ప్రతిపాదన. నేనేమంటున్నా అంటే గిన్నీస్ బుక్ రికార్డు కాదు, ఇంకేమన్నా ఉంటే దాన్ని కూడా రికార్డ్ చేయాలి. అబద్ధాల కోరు, 420 హామీలు వీళ్ళ వల్ల ఏమన్నా అవుతుంది అంటే ఏం కాదన్నా, ఏమవుతుంది వీళ్ళ వల్ల? వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారు? ఏం చేయరు. మీరేదో అనుకుంటున్నారు కానీ వీళ్ళ వల్ల ఏమైనా అవుతుందా అంటే ఏం కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఏం చేస్తాడు? ఏం చేయడు. ఒకడేమో నీ అమ్మ తొడకలు తీస్తా కొడకల్లారా బయట తిరగని అని ఒక ఆయన అంటాడు. ఒక ఆయన ఫోన్ చేసి జర్నలిస్టుల మీద కేసులు పెట్టండి, అరెస్టులు చేయండి, దాడులు చేయండి. చేస్తాం, మేము కూడా స్టార్ట్ చేస్తాం. మీరు ఎట్లా చేసిర్రో మేము కూడా చేస్తాం. చర్యకు ప్రతి చర్య లేకపోతే మళ్ళీ బాధపడుతుంది సమాజం, ప్రకృతి కూడా బాధపడుతుంది.